Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ల మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా పెరిగాయా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మనకి ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ల మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే అంగళ్ళ మార్కెట్లోనూ పెద్ద బాక్సులే, గుర్రంకొండ మార్కెట్ పెద్ద బాక్సులే ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిందను శుక్రవారము 10వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఇంకా అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ఫస్ట్ 25 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 150, 200 అయితే టాప్ ధర పడినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300 అయితే టాప్ ధర పడింది. అంగళ్ళ మార్కెట్ 300 టాప్ ధర. అలాగే గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300, 350 వరకు అయితే టాప్ ధర పోయింది Gurramkonda. First quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350 రూపాయల నుంచి 400, 450, 450, 460 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. గుర్రంకొండ మార్కెట్ 460 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, గుర్రంకొండ మార్కెట్లో బాగానే పోతున్నాయి టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.